హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎండు చేపలు వంకాయ వండుకుందాము. ముందు చింతపండు ఒక చిన్న చిన్న పించ్ అంత, ఎక్కువ కూడా కాదు, చింతపండు నానబెట్టాను. ఆనియన్స్, అదే dry fish, brinjal, tomato. Okay, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకొని కుకింగ్ స్టార్ట్ చేయాలి. ఆనియన్స్ కట్ చేశానండి. అదే వంకాయలు టమోటాలు అక్కడే ఉన్నాయి, తర్వాత చేస్తాను. ఫిష్ అయితే డ్రై ఫిష్ వాష్ చేసి పెట్టాను. బాణలు పెట్టి స్టవ్ అంటించాను, కాలుతుంది. అది అది వేడైన తర్వాత ఆయిల్ పోస్తాను. ఆయిల్ వేడైంది, ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఆయిల్ ఉడుకుతుంది కదా ఉల్లిపాయలు. ఇప్పుడు అవి లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్స్ ఉడికిపోయినాయి, ఇప్పుడు మగ్గిపోయినాయి బాగా చక్కగాను. వంకాయలు వేసేద్దాము. వేసేసామండి వంకాయలు. ఇప్పుడు ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు దీంట్లోనూ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కండ్రెక్కినట్టు ఉంటుంది. ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే వంకాయలు కండ్రెక్కవు అన్నమాట. ఓకే, సరిపడగానే వేయాలండి ఉప్పు. మరీ ఎక్కువ వేసినా చెప్పాను కదా కసం అవుతుంది. ఉప్పు ఎక్కువైతే తినలేము. చప్పగా ఉంటే రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ వేసుకొని తినచ్చు. ఓకే, ఇంక మగ్గుతుంది. కొంచెం పసుపు కూడా వేద్దాము. ఇట్లా మగ్గుతుంది, ఒక 5 మినిట్స్ ఉంచుదాము. ఇప్పుడు వంకాయల్లో వెంటనే ఉప్పు పసుపు ఎందుకు వేస్తామంటేనండి, కండ్రెక్కిపోతాయి కదా వంకాయ, ఊరికే కండ్రెక్కిపోతుంది. సో ఉప్పు పసుపు అయితే గమ్ముని మగ్గదన్నమాట, సారీ కండ్రెక్కదు. ఇప్పుడు మగ్గిపోయి ఉంటాయి. ఇంకా కొంతసేపు మగ్గనిచ్చి అప్పుడు దాంట్లో ఇంకా వేయవలసిన వేద్దాము. ఇప్పుడు చక్కగా మగ్గిపోయినాయి. దాంట్లోనూ ఎండు చేపలు, టమోటాలు వేసేద్దాము. టమోటాలు మట్టుకి చాలా లుక్ చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అట్లనే బాగా పులుపు ఉన్నాయి. వేసాం కదా, కొంచెంసేపు ఒకసారి తిప్పి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఓకే, మగ్గనిద్దాము కొంతసేపు. మగ్గుతుంది కదా, ఇప్పుడు కారం వేసేద్దాము. టమోటాలు, వంకాయలు, ఎండు చేపలు మగ్గుతున్నాయి. సో ఇప్పుడు కారం వేయాలి. కారం వేద్దాము. కారం అండి మరీ ఎక్కువ వేయద్దు, గ్యాస్ ఎక్కువ అయిపోద్ది. అందుకనే నేను ఈ మధ్య పచ్చిమిరపకాయలు కూడా తగ్గించేసాను. ప్రతి ఒక్కరికి గ్యాస్ అయిపోతుంది కదా, ఆ గ్యాస్ మూలనే లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో దాని మూలనే కొన్ని కొన్ని తగ్గించుకుంటే మంచిది కదా అని నేను పచ్చిమిరపకాయలు తగ్గించేసాను. కారం వేస్తాను ఇప్పుడు. ఇదిగో కారం వేసాను. కారము కిందకు దిగక ముందే నీళ్ళు పోసేయాలి. ఎందుకంటే కారము కిందకు దిగిందనుకో, కారం మాడిపోతే కర్రీ బ్లాక్గా కనిపిస్తుంది, బాగోదు. లుక్ ఏదైనా సరే లుక్ బాగుంటేనే కదా తినాలని మనసు వస్తుంది. సో వాటర్ పోసేద్దాము. కారం కిందకి వెళ్ళనివ్వలేదు, జస్ట్ ఊరికే వంకాయలు పైకి వేసాను. ఇప్పుడు వాటర్ పోసేద్దాము. ఓకే, అట్లా కొంతసేపు మగ్గనిద్దాము. ఉడుకుతుంది కదా, ఇప్పుడే చింతపండు కూడా వేస్తాను. ఇది కలిపి పెట్టుకున్నాను నీరు, చింతపండు నీళ్ళు వేసేస్తే చక్కగా ఉడుకుతుంది అనమాట. ఒకసారి తిప్పేసి అలా ఉడకనిద్దాము. టమాటా కూడా చక్కగా మగ్గిపోతుంది. టమాటా మగ్గితేనే బాగుంటుంది. Okay, leave it. ఇంకా ఉడుకుతుంది. దగ్గరికి అయిన తర్వాత, బాగా దగ్గరికి అయిన తర్వాత ఆపుదాము. పులుసు ఉంటే బాగోదు, దగ్గరికి గ్రేవీగా ఉండాలి, అప్పుడు సూపర్ ఉంటుంది అనమాట. వంకాయ కూర ఎట్లా వండినా సరే ఎక్సలెంట్. తినని వాళ్ళు కూడా వంకాయ కూర అంటే ఇష్టపడతారు. వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఏ విధంగా చేసినా సరే వంకాయ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అదృస్. Start camera rolling action. కూర రెడీ అయిపోయింది.
వంకాయ, ఎండి చేపలు, టమోటా కర్రీ రెడీ. బాగుందా? ఓకే, నా ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమాకండి, ఎందుకంటే ఆ సబ్స్క్రైబ్ క్యాన్సిల్ అయిపోతుంది. సో ఒక్కసారి సబ్స్క్రైబు, బెల్ల కూడా ఒక్కసారి కొట్టండి. లైక్ మటుకి రెగ్యులర్గా చూసినప్పుడల్లా లైక్ చేస్తూ ఉండండి. మీ లైక్లే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటాయి. బాయ్. సరే, ఇప్పుడు నాంద చోరు సాపాడు, అది చావలు, చోరు, అది కర్రీ, కత్రిక డ్రై మీన్. సరియా? ఓకే. நான் சொல்ல மாட்டேன் కూర ఎక్కువ వేసుకోవాలని. ఓకే, కర్రీ ఎక్కువ వేసుకొని ఇప్పుడు తినాలంట. ఓకే, కాలుతుంది, అయినా బాగుంది. ఓకే. Wow, super. Curry వేరే లెవెల్లో ఉంది. వంకాయ ఎండు చేప సూపర్, సూపర్, సూపర్.